మహబూబ్నగర్లో ఎంపీ సీట్ గురించి చాలా ధీటైన పోటీ ఉంది అన్నారు. సో కాబట్టి ఆ ధీటైన పోటీకి మరి పరిశీలన మళ్ళీ జరగాల్సిందే కదా, పునర్పరిశీలన జరగాలి, లేదా కొంచెం టైం కావాలి ఇది పరిశీలించడానికి. ఎందుకంటే ఈ ఈక్వేషన్స్ చాలా ఉన్నాయి. బీసీ ఈక్వేషన్ ఉంది, తర్వాత అగ్రవర్ణాలు ఉన్నారు, తర్వాత ఒక క్యాండిడేట్ 2 సార్లు త్యాగం చేశాడు పార్టీ ఆదేశం మీదుగా, కాబట్టి ఆ క్యాండిడేట్ గురించి ఆలోచించాల్సిన అవసరం ఉందని అధిష్టానం అనుకుంటుంది. ఆ అంశాన్ని పరిశీలిస్తుందని నేను ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను. సనాతన ధర్మం ప్రకారం, మన పురాణాల ప్రకారం, రామరాజ్యంలో కూడా మహాభారతంలో కూడా 14 సంవత్సరాల తర్వాత అధికారం వస్తుంది, రాజ్యాధికారం. నేను 14 సంవత్సరాలు కంప్లీట్ చేశాను. కాబట్టి ఆ శక్తి తప్పకుండా నాకు వస్తుంది, తప్పకుండా టికెట్ నాకే వస్తుంది అనుకుంటున్నాను. అంటే అధిష్టానం అన్ని విషయాల్ని గమనిస్తుంది, అందరి యొక్క మనల్ని వాళ్ళు ముఖ్యంగా వాళ్ళు పోయేది సర్వే రిపోర్ట్ల వల్లనే. ఎందుకంటే ఎన్నికల కొరకు టికెట్ అడిగే వాళ్ళందరూ కూడా వారి వారి మంచివన్నీ టికెట్ చెప్పుకుంటారు, వాళ్ళ వాళ్ళ లక్షణాలు మంచి లక్షణాలే చెప్పుకుంటారు, నేను అర్హుడనే చెప్పుకుంటారు. సో మేము ముగ్గురం కూడా అలా చెప్పుకుని ఉంటాం అని వాళ్ళకి తెలుసు. కాబట్టి వాళ్ళకి వాళ్ళ ఇన్ఫర్మేషన్ ప్రకారంగా ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఉంటుంది, పార్టీ సర్వే ఉంటుంది, తర్వాత కీ ఓటర్స్ ఒపీనియన్ కూడా తీసుకుంటారు. కాంగ్రెస్కు ఓటేయొద్దు, బీజేపీకి ఓటేయండి అని చెప్పేటప్పుడు బీసీ వాదం కాదు. ఇక్కడ ఈ టికెట్ ఇచ్చేటప్పుడు నరేంద్ర మోదీ గారు తెలంగాణకు బీజేపీ గెలిస్తే బీసీనే ముఖ్యమంత్రి చేస్తామని ఎందుకన్నారు? డిక్లేర్ చేశారు. ఎందుకన్నారు? అందులో జాతీయ విధానానికి ఏం డోకా లేదు. ఇక్కడున్న ప్రజల యొక్క అభిష్టం మేరకు ప్రభుత్వం ఏర్పడితే బాగా నడుస్తుందనే ఉద్దేశంతో. అందుకే కదా సింగిల్ బెడ్రూమ్ ఆయన సీఎం చేశారు రాజస్థాన్లో, ఎందుకు? తర్వాత బీసీని ఎందుకు మా మధ్యప్రదేశ్లో చీఫ్ మినిస్టర్ చేశారు? సబ్కా సాత్ సబ్కా వికాస్ అనేది పార్టీలో కూడా అమలు పరచాలనే ఉద్దేశంతోనే అన్ని రాష్ట్రాల్లో కూడా ఎక్కువ మెజారిటీ ఉన్న ప్రజల అభిష్టం మేరకు అక్కడక్కడ టికెట్లు కేటాయిస్తే అక్కడ మనకు విజయావకాశాలు ఎక్కువ ఉంటాయనే విధానం ఉద్దేశంతోనే బీసీ వాదాన్ని లేపాను నేను. ఎందుకంటే నరేంద్ర మోదీ గారే చెప్పారు, ఇక్కడ తెలంగాణలో బీసీలు ఎక్కువ ఉన్నారు కాబట్టి బీసీ ముఖ్యమంత్రి కావాలన్నారు, మహబూబ్నగర్లో ఇంకా ఎక్కువ ఉన్నారు కాబట్టి బీసీ క్యాండిడేట్ కావాలంటున్నాను నేను. ఇందులో జాతీయ విధానానికి ఏమాత్రం విఘాతం లేదు, హిందుత్వానికి కూడా ఏమాత్రం విఘాతం లేదు. ఇది మనకున్న పరిస్థితుల్లో మనం ఏ వాదంతో మనకు ప్లస్ పాయింట్లు అయితే అవన్నీ కూడా మనం లేపి టికెట్ తెచ్చుకోవాలి కదా. అందుకని అన్ని అస్త్రాలు వాడుతున్నాం.